కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
తెనాలిలో చెప్పవలసిన మాట, ఎందుకంటే నాటక రంగానికి పేరు మోసినటువంటి నేల తెనాలి. ఖచ్చితంగా సినిమా రంగానికి ఇక్కడ అద్భుతమైన వ్యక్తులందరినీ పంపించిన నేల తెనాలి. ఆంధ్ర ప్యారిస్ అంటారు ఇక్కడ. మాధవపెద్ది బుచ్చి సుందరరామ శాస్త్రి గారు ఇక్కడ పుట్టి పెరిగి తెనాలిలో ఉండే కాఫీ హోటళ్ల మీద కూడా పద్యాలు రాశాడు ఆయన. రైటో రేటు తెనాలి గుడు గుడుక్ అని బ్రహ్మాండమైన పద్యాలు రాశాడు ఆయన, మహానుభావుడు ఆయన. అటువంటి తెనాలిలో చెప్పుకోవలసిన మాట, తరుణివేషంబుగైకొన్న పురుషుడరయ పురుషుడగుగా అని పరికింప తరుణియగునే, తరుణివేషంబుగైకొన్న పురుషుడరయ పురుషుడగుగాని పరికింప తరుణియగునే, పరికింప తరుణియగునే జీవభావమ్ముగైకొన్న కేవలాత్ముడు ఆత్ముడగుగాని మరి జీవుడగునే తెలియా. మీరు గమనించండి, ఇప్పుడు తగ్గిపోయే నాటకాల్లో పూర్వం స్త్రీ పాత్రలు పురుషులు వేసేవారు. స్థానం నరసింహారావు గారు సత్యభామ పాత్ర అయితే తిరుగులేదు. మీకు మళ్ళీ ఎవరు సత్యభామ పాత్ర వేయలేరంటే ఆయన ఏమన్నాడో తెలుసా? నాకు మళ్ళీ వెయ్యక్కర్లేదు, నేను కట్టినట్టుగా చీర కడితే ఆడదానికి 500 ఇస్తానని చెప్పాడు ఆయన. ఆ రోజుల్లో ఛాలెంజ్, నాకు మళ్ళీ వెయ్యక్కర్లేదయ్యా, దేశంలో ఆడాళ్ళందరికీ ఇదే సవాల్, నేను కట్టినట్టు చీర కట్టమని 500 ఇస్తాను. ఆ రోజుల్లో 100 ఏళ్ల క్రితం అంత బాగా వేసేవాడు స్థానం నరసింహారావు. తర్వాత కాగిత సుబ్బారావు గారు మాకు బాగా తెలుసు. పల్నాటి యుద్ధంలో నాయకురాలు నాగమ్మ పాత్ర, విరాట కీచక వధ వేస్తే ద్రౌపదీదేవి పాత్ర లేదా సుదేష్ణ పాత్ర, హరిశ్చంద్ర వేస్తే చంద్రమతి పాత్ర. అంతకంటే ఇంకా గొప్పవాడు మహానుభావుడు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. చంద్రమతి హరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి పాత్ర, చింతామణి నాటకంలో చింతామణి పాత్ర, పల్నాటి యుద్ధంలో నాయకురాలు నాగమ్మ పాత్ర, సతీ సక్కుబాయిలో సక్కుబాయి పాత్ర వేసి బ్రహ్మాండమైన కీర్తనలు పాడేవాడు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. స్త్రీ వేషాలకు ఎంత ప్రసిద్ధుడు అంటే ఆయన మర్నాడు పొద్దున్న భార్యతో సహా గుళ్ళోకి వెళ్ళేవాడు. అప్పుడు తెలిసేది ఆయన పురుషుడైన, స్త్రీయే అనుకునేవారు. ఇంకా చెప్పాలంటే చింతామణి నాటకంలో ఆయన చింతామణి వేస్తే ఆ రోజుల్లో మాకు తెలుసు, మా ఫ్రెండ్స్ మమ్మల్ని అడిగేవారు ఆవిడ వివరాలు కనుక్కోమని. ఆవిడ కాదు ఆయన అని పొద్దున్న తెలిసేది. అన్ని చమత్కారాలు ఉన్నాయి. మా వాళ్ళు అడిగేవాళ్ళు, ఆవిడ ఎవరో కనుక్కోవా, ఎందుకంటే బ్రాహ్మలు కదా ఆయన, బ్రాహ్మలు, ఎందుకని మా ఇంట్లో ఉండడం, మా బంధువుల ఇంట్లో ఉండేవాడు, ఎందుకని కొంచెం కనుక్కో వివరాలంటే మేము నవ్వుకునేవాళ్ళం. పొద్దున్న ఆయన భార్య ఇద్దరు పొద్దున్న గుళ్ళోకి వెళ్ళేవారు. ఆ గుళ్ళోకి వెడుతుంటే నేనే చెప్పాడు, నువ్వు రాత్రి అడిగావు కదా వివరాలు అడుగు, ఆయనే అడుగు. ఆయన ఇది ఈయన ఆడవేషం వేసి, పైగా ఆయనకి ఆయన భార్య మేకప్ వేసేదని విన్నాను నేను, అదో విచిత్రం.
అంత మహానటులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ స్త్రీ పాత్రలే వేశారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కానీ, కాగితం సుబ్బారావు గారు కానీ, స్థాన నరసింహారావు గారు, వీళ్ళందరూ. అంత మాత్రం చేత వాళ్ళు స్త్రీలు అయిపోతారండి. అది చెబుతున్నాడు ఇక్కడ లింగమూర్తి గురుమూర్తి గారు ఉదాహరణ. మీకు నాటకాలు అలవాటే కదా, మొదట్లో స్త్రీలను నాటక రంగంలోకి రానిచ్చేవారు కాదు, మంచిది కాదని. అందుకని మగవాళ్లే స్త్రీ పాత్రలు వేసేవారు. అక్కినేని నాగేశ్వరరావు గారు మొట్టమొదటి వేసింది స్త్రీ పాత్రేట. ఆయనే చెప్పాడు అది. అందుకని అలా ఉండేవారు. సినిమాల్లో కూడా అలాగే ఉండేది పరిస్థితి. అంత మాత్రం చేత ఆయన స్త్రీ అయిపోడు కదా. తరుణి వేషంబుగై కొన్న పురుషుడరయ పురుషుడగుగాని పరికింప తరుణియగునే. స్త్రీ వేషం వేసినంత మాత్రాన్ని పురుషుడు స్త్రీ కాదు, పురుషుడే అవుతాడు కదా. అలాగే జీవభావమ్ముగై కొన్న కేవల ఆత్ముడు ఆత్ముడగుగాని మరి జీవుడగునే తెలియ. ఇన్ని కోట్ల జీవరాశులుగా మారినటువంటి జీవవేషం ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు ఆయన మహావిష్ణువే అవుతాడు కానీ జీవుడు ఎందుకు అవుతాడయ్యా అన్నాడు. మనం వేషం వేస్తున్నాం, మనం ఒక పాత్ర ధరించామంటే ఎప్పుడు బీపీ రాదండి, అది ముఖ్యం. ఎప్పుడు కోపం వచ్చినా it's just drama, I'm acting అంతే. నీ పాత్రకు నువ్వు న్యాయం చేయి, ఎందుకంటే పాత్రకు న్యాయం చేయాలి. కోప్పడాలంటే కోప్పడాలి. గయోపాఖ్యానం నాటకం చూడండి, అర్జునుడు నేనే సర్వజగన్నియామక భవానీ భర్గపాదంబుజధ్యనైకాత్ముడనేని మజ్జనని లోకారాధ్యయవు సాధ్యయవు నేని యశోదాసుతు ప్రాణంబులు దీయుగావుత పాశుపత దివ్యాస్త్రంబు అమోఘంబుగా అని పాడలేదనుకోండి, పక్కన కృష్ణుడి పాత్రధారి నేనే శ్రీహరియంశ సంభవుడనేని అని ఎలా పాడతాడో, ఈయన పాడితేనే ఆయన పాడతాడు, ఇద్దరూ పాడతారు. ఎందుకని ఈయన 6.5 వేసాడు, ఆయన 3.5 వేసాడు, అందుకని పాడతాడు. ఈ నాటకాలు వేసిన మహానుభావులందరూ 3.5 4.5 వేయకుండా ఉంటే ఎంత బాగుండేవారు. అవి వేసి చెడిపోయారు మొత్తం అంతా. హార్మోనిస్ట్ని 6.5 వేయమంటాడు, ఈయన 3.5 వేసాడు ముందే ఇక్కడ. కానీ అందులో మనం తత్వం కలిగిద్దాం, వాళ్ళ బతుకులు వాళ్ళవి, మనం ఏం చేస్తాం. ఒక్క మాట కవులు, పండితులు, గాయకులు, కళాకారులు తెనాలిలోనే మాట్లాడుతున్నా, నమస్కారం పెట్టి కోరుతున్నా, 4 రూపాయలు సంపాదించినప్పుడే దాచుకోండి, అనవసరంగా ఖర్చు పెట్టకండి.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.